ప్రభుత్వ కళాశాలల బలోపేతానికి చర్యలు, ఇంటర్ అడ్మిషన్ల పెంపు అందరి బాధ్యత. దుబ్బాక కళాశాలను సందర్శించిన బోర్డు పరిశీలకులు కిషన్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అడ్మిషన్లను పెంచి వాటికి పూర్వవైభవం తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు ఇంటర్మీడియట్ బోర్డు పరిశీలకులు ఎం కిషన్ అన్నారు.
కొడుకే ఐఏఎస్ కావడము, తర్వాత ఇంటర్మీడియట్కి రావడం మన అదృష్టం. ఎందుకంటే వారు మన ఫ్యామిలీ నుంచి పుట్టి ఐఏఎస్గా ఉండి మన సెక్రటరీగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కే గౌరవ డైరెక్టర్గా రావడము అనేది మన అదృష్టం. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఏం చేశారంటే, మనకు అన్ని జిల్లాలో 33 జిల్లాలో 10 మంది డిఐఓలను, తర్వాత ప్రిన్సిపల్స్ను, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి డిప్యూటీ సెక్రటరీను విజిట్ చేయమని చెప్పడము, అబ్జర్వర్గా జిల్లా అధికారిగా ఒక అబ్జర్వర్ చేసి అడ్మిషన్ పెంచే విధంగా కళాశాల పిల్లలతోనూ లెక్చరర్స్తోనూ మాట్లాడి ఏ విధంగా పెంచితే బాగుంటుంది, పిల్లలు రాకపోవడానికి ఏంటి, ఎందుకు రావట్లేదు, మన నాణ్యతమైన విద్యను అందిస్తున్నాం, అయినప్పటికీ కూడా పిల్లలు రాకపోవడానికి కారణాలు ఏంటి అని చెప్పి మమ్మల్ని అపాయింట్ చేయడము, కాలేజ్ విజిట్ చేయమని చెప్పడము. మేము మార్నింగ్ ఒకసారి మిర్దొడ్డిని ప్రేయర్ అటెండ్ అయ్యి ఇక్కడ రావడం జరిగింది. నేను ఒక్కటే చెప్పాను, ఇంతకుముందు పిల్లలతో మాట్లాడడం జరిగింది, స్ట్రెంగ్త్ పెంచాలి. మా కళాశాలలో అనుభవమైన వెల్ క్వాలిఫైడ్ లెక్చరర్స్, అనుభవం లెక్చరర్స్ ఉన్నారు మన దగ్గర. నిన్ననే మాకు ఏంటి చెప్పడం జరిగింది, వీసీలో కూడా చెప్పడం జరిగింది ఏంటంటే, పిల్లలకు చెప్పండి, మంచిగా పాఠాలు చెప్పండి, ఉత్తీర్ణ శాతం పెంచండి, అడ్మిషన్ పెంచండి, పెంచి మన కళాశాల పూర్వవైభవాన్ని తీసుకురావాలని వారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా అదే దృష్టిలో పెట్టుకొని నేను కళాశాలను విజిట్ చేయడం జరుగుతుంది. దయచేసి మన స్టాఫ్ను మీడియా మిత్రులు తెలియజేయండి ఏమిటనగా ఒక్క మీరు మా కళాశాలలో అందరూ ఉన్నారు, అన్ని సౌకర్యంతో ఉంది కళాశాలలో మంచి. మొన్ననే మనకు సెక్రటరీ గారు 56 లక్షలు, 56 లక్షల 56 కోట్ల రూపాయలను గవర్నమెంట్ కళాశాలను మంజూరు చేసి ఈ వసతులు కల్పడానికి ఏవైతే వాటర్ కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, అన్ని సదుపాయాలు కల్పించడానికి వారు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మనము మన కళాశాల తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా మిత్రులకు, ఈ పత్రికా విలేకరులకు, మిత్రులకు, మీడియా మిత్రులకు మనవి చేయని మన కళాశాల భవిష్యత్తు చెప్పండి. మన కళాశాల అనుకున్న లెక్చరర్స్ ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ లెక్చరర్స్ ఉన్నారు. కాబట్టి ఇందులో జాయిన్ కావని, జాయిన్ అయ్యి మీ భవిష్యత్తును బాగు చేసుకోవాలని మీ ద్వారా వారికి కోరుతున్నా. Thank you.
జిల్లాలో అడ్మిషన్ టార్గెట్ పెట్టిన అయిపోయిందని చెప్పారు.
దాంతోపాటు మన జిల్లాలో మన రీసెంట్గా జూనియర్ కాలేజీలకు ఒక అమౌంట్ రిలీజ్ అయింది కదా, వాటికి
అదే 50.
ఎంత జిల్లాకి ఎంత అయింది?
జిల్లాకి.
నా పేరు కె రవీందర్ రెడ్డి, డిఐఓ, సిద్దిపేట జిల్లా. డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు మన జిల్లాకు కిషన్ గారు అబ్జర్వర్గా నియమింపబడి వారు రావడం జరిగింది. వారితో పాటు నేను కూడా ఈరోజు మిడిదొడ్డి కళాశాల, దుబ్బాక కళాశాలను సందర్శించడం జరిగింది. మరి మన జిల్లాలో 20 ప్రభుత్వ కళాశాలలు ఉన్నవి. గత సంవత్సరం 2345 అడ్మిషన్లు అయితే ఇప్పటికే ఈ సంవత్సరం 3440 అడ్మిషన్లు అయినవి. మనకు పెట్టిన 30% టార్గెట్ను రీచ్ అవ్వడం జరిగింది. మరి డైరెక్టర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా 326 కళాశాలకు 56 కోట్ల 26 లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాకు 2 కోట్ల 61 లక్షలు 15 కళాశాలలకు అందజేయడం జరిగింది. ఈ 2 కోట్ల 61 లక్షలతో 15 ప్రభుత్వ కళాశాలలో మౌలిక వసతులు మీ కళాశాల ఏ విధంగా ఉందో ఆ రకంగా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే మీ కళాశాల కూడా 13,50,000 వచ్చినాయి. మరి దుబ్బాక కళాశాల ఒక మోడల్ కళాశాల లాగా మౌలిక వసతులు ఉన్నాయి, ఇంకా అభివృద్ధి పరుస్తాం. సో విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను కోరేది ఒకటే, ఈ ప్రభుత్వ కళాశాలను కాపాడదాం, మన పేదవారికి విద్య అందించడానికి ఈ వ్యవస్థను కాపాడదామని. మరి దీనిలో భాగంగా మీరందరూ కష్టపడి చదివి మన ప్రభుత్వ వ్యవస్థను కాపాడదామని కోరుకుంటున్నాం. అట్లాగే ప్రభుత్వ విద్యా సంస్థల్లో కూడా ఖాన్ అకాడమీ, ఫిజిక్స్ వాలా అనే ఆన్లైన్ క్లాసెస్ జూలై 15 నుంచి నిర్వహిస్తాం. ఈ ఖాన్ అకాడమీ, ఫిజిక్స్ వాలా ఆన్లైన్ తరగతి క్లాసులు వినియోగించుకొని రాబోయే సంవత్సరం లోపల ఐఐటి లోపల, నీట్ లోపల మరియు ఎన్ఐటి లోపల మంచి సీట్లు సాధిస్తాం. ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా కార్పొరేట్ విద్యా సంస్థలు ధీటుగా అన్నిట్లో ముందుంటాయని నిరూపిస్తామని, నిరూపించాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందని కోరుకుంటున్నాం. Thank you.